Welcome back. ఇక కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు, live ద్వారా చూద్దాం.
ఉపన్యాసాలు ఇచ్చి చివరకు అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎక్కడంటే అరవింద్ కేజ్రీవాల్ అనే విధంగా ఢిల్లీ యొక్క రాష్ట్ర రాజధానిలో ఈరోజు కనిపిస్తూ ఉంది. ప్రజలు నమ్మి అధికారం అప్పగిస్తే కుంభకోణాలు, అవినీతి పరిపాలనతో మరి అభివృద్ధిని మరచడం జరిగింది. ప్రజల కోసం ఐదు రూపాయలు ఖర్చు పెడితే తొంభై ఐదు రూపాయలతో ఖర్చు పెట్టి తన వ్యక్తిగత పబ్లిసిటీ చేసుకున్నారు కేజ్రీవాల్. అహంకారం నెత్తికెక్కినటువంటి ఎవరికైనా కూడా ప్రజలు ఏ రకమైనటువంటి తీర్పునిస్తారో గతంలో కూడా అనేకంగా చూశాం. ఈరోజు కేజ్రీవాల్ను కూడా మనం చూస్తూ ఉన్నాం. అధికారం ఇచ్చేది సేవ చేయడానికే కానీ అబద్ధాలతో, నాటకాలతో ప్రజలను మోసం చేయడానికి ప్రజలు సహించరని మరొకసారి నిరూపణ జరిగింది. కేజ్రీవాల్ ఓడిపోవడము, ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి ఓడిపోవడము, అనేక మంది ప్రముఖులు ఓడిపోవడము, ప్రజలు ఒకసారి డిసైడ్ అయితే అది అరవింద్ కేజ్రీవాల్ కానీ, అది రాహుల్ గాంధీ కానీ, కేసీఆర్ కానీ ఎవరూ ఆపలేరు. ప్రజలు డిసైడ్ అయితే మరి ప్రజల తీర్పు తప్పకుండా సరైనటువంటి సమయంలో సకాలంలో తీర్పు ఇస్తారనే విషయము ఈరోజు నిరూపణ జరిగింది. మరొకసారి కాంగ్రెస్ పార్టీ వైపు, కాంగ్రెస్ పార్టీ యొక్క దీనస్థితి వైపు కూడా చూస్తే ఈరోజు అందరికీ జాలి కలుగుతుంది. రాహుల్ గాంధీ ఆయన నాయకత్వం చేపట్టిన తర్వాత ఎన్నో ఓటమో ఈరోజు కంప్యూటర్ ద్వారా లెక్క పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది.
రాహుల్ గాంధీ నాయకత్వం పైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే విశ్వాసం లేదు, ఇక దేశ ప్రజలు ఏ రకంగా విశ్వసిస్తారు? ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీది డబుల్ హ్యాట్రిక్ డబుల్ డెక్ ఓటమి ఎదురైంది. రెండు వేల పద్నాలుగులో పెద్ద సున్నా, రెండు వేల పంతొమ్మిదిలో పెద్ద సున్నా, పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో పెద్ద సున్నా. పార్లమెంట్ ఎన్నికలు అయితే ఒక సీటు కూడా గెలవలేదు. అదేవిధంగా అసెంబ్లీ ఎలక్షన్స్కి వచ్చినట్లయితే రెండు వేల పదిహేనులో, రెండు వేల ఇరవైలో, రెండు వేల ఇరవై ఐదులో ఈ మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. ఒకసారి సున్నాతో డక్అవుట్ అయితే రెండోసారి గోల్డెన్ డక్ అంటారు. ఇలా మూడోసారి డక్అవుట్ అయితే డైమండ్ డక్ ఖాతాలో రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో పనిచేస్తూ ఉంది. ఢిల్లీలో ఎవరు అధికారంలో ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ మాత్రము జీరోని అన్నట్టుగా ఈరోజు వ్యవహరిస్తూ ఉంది. అసలు కాంగ్రెస్ పార్టీకి తాము గెలవాలనేటువంటి ఆలోచన ఎప్పుడు ఉండదు. నరేంద్ర మోడీ గారిని, భారతీయ జనతా పార్టీని ఎలా ఓడించాలనేటువంటి దుర్మార్గపు దివాలా కోరు ఆలోచనే తప్ప ప్రజలకు ఏం కావాలో, ఏ రకంగా ప్రజల మెప్పు పొందాలో ఈరోజు ఆలోచన చేయడం లేదు. అందుకే ఒక్కొక్క రాష్ట్రంలో క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ తన బలాన్ని కోల్పోతున్నది స్వయంగా చూస్తూ ఉన్నాం. రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని తిరిగితే ప్రజలు ఓట్లేయరు. రాజ్యాంగ విలువలను పాటించినట్లయితేనే ప్రజలు ఆదరిస్తారని మరొకసారి నిరూపణ జరిగింది.